అంధకారపు మబ్బులలో కప్పబడిన గ్రామంలో ఎలారా అనే యువతి నివసించేది. ఆకాశాన్ని ఆవరించిన పర్వతాల వలన సూర్యరశ్మి అక్కడ ప్రజలకు దూరమైపోయింది. కానీ ఎలారా దగ్గర ఒక రహస్యం ఉంది. కాంతిని పూయగల ఒక మాంత్రిక విత్తనం. పురాతన గాథలో చెప్పినట్లు ఆ విత్తనాన్ని ఎత్తైన శిఖరంపై నాటితే మాత్రమే జీవం దానిని ఆశీర్వదిస్తుంది. ఆ ధైర్యం ఎలారా పర్వత శిఖరాలపై ప్రయాణం ప్రారంభించింది. తన ఆశతో ఆ మట్టికి నీరు పోసి నిరీక్షించింది. ఒక ఉదయం చిన్న మొలక నేలపైకి తొంగి చూసింది. ఆ పచ్చని కాంతి ఎలారాకు ఎంతో సంతోషాన్ని నింపింది. ఆనందంతో ఎలారా గ్రామానికి తిరిగి వెళ్ళి ఈ అద్భుతాన్ని ప్రజలకు తెలిపింది. కానీ గ్రామస్తులు నమ్మలేదు. వారి గుండెల్లో నిరాశ గాఢంగా కూరుకుపోయి ఉంది. అయితే కొంతమంది మాత్రమే ఎలారాతో పాటు పర్వతం పైకి బయలుదేరారు. వారికి కోల్పోయేది ఏమీ లేదు. శిఖరానికి చేరుకున్నప్పుడు వారు ఆశ్చర్యపోయారు. ఆ చిన్న మొక్క ఇప్పుడు కాంతివంతమైన మొగ్గలతో కలకలలాడుతూ కనిపించింది. మొదట మొగ్గ విప్పుకున్న క్షణంలో బంగారు కాంతి అలలాగా మారి చుట్టుముట్టింది. ఆ కాంతి శిఖరం నుండి కిందకు ప్రవహించి గ్రామాన్ని కొత్త రంగులతో నింపింది. ఆ మొక్క అద్భుత కాంతి వనరుగా మారి ఆ ప్రాంతమంతటిని ప్రకాశింపజేసింది. గ్రామస్తులు కృతజ్ఞతతో పర్వతాన్ని చూశారు. ఎలారా ధైర్యం, ఆమె ఆశ వారికో కొత్త ఉదయం తీసుకొచ్చింది. అదే ఆశా విత్తనం.